Hi hello welcome to our channel. ఈ వీడియో వచ్చి కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వీడియో. యాక్చువల్గా నేను ఆ రోజు పొద్దున్న పూజ చేసుకున్నాను, అలాగే సాయంత్రం కూడా పూజ చేశాను అనమాట. ఎందుకంటే యాక్చువల్గా పొద్దున్నే చేసినప్పుడు నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నేను ఆరు మార్నింగే వెలిగిద్దామని ఒక థాట్ అయితే ఉండే. బట్ తర్వాత ఏమనుకున్నా అంటే లేదు, ఎలాగో ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాం కదా, కుదిరితే టెంపుల్కి వెళ్దాము, టెంపుల్లో ముట్టిద్దాము, లేకపోతే ఇంట్లో ముట్టిద్దాము అంతే. అంటే మన నా వరకు నాకు అనిపించింది ఏంటంటే పిల్లలతోటి కుదరొచ్చు కుదరకపోవచ్చు తెలియదు అనమాట, ఎప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని చెప్పేసి. ఇంకా రీసెంట్గా మా బుడ్డుగాడికి వన్ వీక్ అట్లా ఫీవర్ రావడం వల్ల మళ్ళీ ఇప్పుడు అలా ఫుల్ రష్ ఉంటుంది టెంపుల్లో. సరే చూద్దాము, కుదిరితే మాత్రం టెంపుల్లోనే ముట్టిద్దాము అన్నట్లు ఆ మార్నింగ్ అయితే ముట్టించలేదు. ఇంకా మామూలుగా పూజ చేసుకొని ప్రసాదం అవి పెట్టేసి అలా ఉన్నాను. ఇంకా కుదిరితే ఈవినింగ్ టెంపుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టించుకొని వచ్చేద్దాము అని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా ఆగాను. కానీ ఈవినింగ్కి ఏమైంది అంటే నాకు ఈవినింగ్కి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ అసలు కుదరలేదన్నమాట. అట్ the same time టెంపుల్లో చాలామంది ఉండే, ఇక్కడ నుంచి మేమున్న దగ్గర నుంచి శివాలయం కొంచెం దూరమే చెప్పాలి అంటే. సో అందులో మళ్ళీ పిల్లల్ని తీసుకొని నైట్ టైం ఈవినింగ్ టైంలో వెళ్ళి చల్లగాలికి అక్కడ రష్ చాలా ఉంటుంది, వాళ్ళు ఆగరు, పట్టుకోవడానికి ఎవ్వరూ లేరు. ఇన్ కేస్ ఎవరైనా పట్టుకోవడానికి ఉండుంటే ఏంటంటే కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుంది అనమాట. ఆ రష్లో అంత టైం స్పెండ్ చేసి వాళ్ళు ఒక దగ్గర ఉండకుండా మనకి పూజ ప్రశాంతంగా చేసుకోవాలి. ఏదేమైనా సరే మనం చేసేది ప్రశాంతంగా ఉండడం కోసమని నా ఫీలింగ్ అనమాట. ఇంకా ఫస్ట్ టైం అంటే అప్పుడు ఒకప్పుడు నేను ముట్టించాను ఇది, కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అసలు నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను ఇది ముట్టించినట్టయితే నాకైతే గుర్తులేదు. సో ఈసారి ఏంటంటే ఖచ్చితంగా ముట్టిద్దాము అన్నట్లయితే అనుకున్నాను. సో ముట్టిద్దాం అనుకున్న తర్వాత ఫస్ట్ గుళ్ళోనా ఇంట్లోనా అయితే ఏమనుకోలే, ఎక్కడ కుదిరితే అక్కడ ముట్టిద్దామని అన్నీ అయితే ప్రిపేర్ చేసేదే పెట్టేసుకున్నాం ముందే నేను, దానికి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను చాలా అంటే చాలా వీడియోస్ చేసి చూశాను అనమాట. సో ఏంటిది ఎలా ముట్టిద్దాము, ఏంటి ఎలా ముట్టించాలి అసలు అని చెప్పేసి. సో యాజ్ టీజ్గా చాలా వీడియోస్ చూశాను, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా ఉందన్నమాట. సో అలా కాకుండా నాకు వీలైనట్లు నాకు కుదిరినట్లు నేను చేసుకుందాము అని చెప్పేసి ఏం చేసినా సరే ప్రశాంతంగా చేయాలి, హడావుడి లేకుండా, పిల్లలతో ఇబ్బంది పడకుండా, ఏదో హరీబరీగా ముట్టించేసాము అయిపోయింది అమ్మయ్య అనుకొని కాకుండా నిదానంగా ప్రశాంతంగా చేసుకుందాము అన్నట్లు అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట మెంటల్గా. ఎందుకంటే ఎంత చేసినా కూడా మనం చేసేది మెంటల్ పీస్ కోసమే.
ఎస్పెషల్లీ నేనైతే ఈసారి అనుకున్నదే అనమాట, ఎంత ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇంట్లోనే చేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. సో ఇంట్లో చేద్దాం అనుకున్న తర్వాత దానికి కావాల్సిన ఏమేం కావాలి వాటన్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ఈవినింగ్ టైంలో. సో ఈవినింగ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకు కూడా స్నానాలు పోసేసి ఇంకా మా పెద్దోడితో మాత్రం దీపం ముట్టిద్దాము పూజ ఇవన్నీ కూడా అని చెప్పి అనుకున్నా. ఎందుకంటే మార్నింగ్ కూడా ఈరోజు నాకు పూజలో చాలా చాలా హెల్ప్ చేశాడు. ఫస్ట్ టైం అనమాట మా పెద్దోడు ఇంత ఓపికగా కూర్చోవడము, అది కూడా పూజ దగ్గర. ఎప్పుడు పూజ చేసినా సరే వస్తాడు, చూస్తాడు, దండం పెట్టుకొని వెళ్ళిపోతాడు తప్ప ఇంత ఓపికగా ఇంతసేపు అసలు కూర్చొని కూర్చోడు, అంత ఓపిక కూడా ఉండదన్నమాట. సో ఈసారి మాత్రం చాలా ఓపికగా కూర్చున్నాడు. సరే ఇంకా చేపిద్దాము, పిల్లలకు కూడా తెలియాలి కదా ఎస్పెషల్లీ పూజలు ఏంటి ఎలా అని చెప్పేసి, అందుకని చెప్పి ఇంకా వాడితోనే మొత్తం చేయించేద్దాము ప్రిపరేషన్స్ అన్నట్లు నేను కావాల్సినవన్నీ దగ్గర పెట్టి వాడితో ఒక్కొక్కటిగా చేపిస్తూ ఉన్నాను అనమాట. సో వాడు కూడా చాలా ఓపికగా కూర్చునేసరికి ఫుల్ హ్యాపీగా అనిపించుండే. సో నేనైతే దీనికోసం అయితే ఫస్టే ముందు అంటే పూజ ఈవినింగ్ చేసుకుంటున్నాను కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఫస్ట్ పిండి ప్రమిదలు ఉంటాయి కదా, పిండి ప్రమిదలు చేసి పక్కన పెట్టేసేసుకున్నా. ఒక రెండు పిండి ప్రమిదలు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి రెండు మట్టి ప్రమిదలు. ఈ మట్టి ప్రమిదలకి ముందే కడిగి తూడ్చి పసుపు మొత్తం రాసుకొని అలాగే కుంకుమ ఇంకా పిండితో బొట్లు ఇలా పెట్టేసేసుకున్నాను అనమాట. పెట్టుకొని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి కదా, వాటిని నేను ఈవినింగ్ అంటే ఒక త్రీ అవర్స్ ముందే ఆవు నెయ్యితో మొత్తం ఆవు నెయ్యి అంతా పోసి అలా నానబెట్టేసి ఉంచేసాను అనమాట. ఎందుకంటే నేను చూసిన దాంట్లో వీడియోలు ఏంటంటే మనం అప్పటికప్పుడు ఆవు నెయ్యి వేసి వెలిగించిన దానికంటే కూడా ముందే మనం ఈ ఒత్తుల్ని ఆవు నెయ్యిలో ముంచి పక్కన పెట్టేసుకుంటే చాలా బాగా వెలుగుతాయి అని చెప్పి చూశానమాట. సరే ఇంకా ఎలాగో సాయంత్రం కదా అని చెప్పి అయితే గుళ్ళో లేకపోతే ఇంట్లో ఎక్కడైనా పూజ చేసుకోవచ్చు కదా, మనమైతే ఇది ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుదామని చెప్పి అదైతే నానబెట్టి అలా అదే నెయ్యిలో ముంచేసి అక్కడ పెట్టేశాను అనమాట. అలాగే ముందుగా గణపతి పూజ చేయాలి అంటే పిండి ముద్ద పసుపు ముద్దతోటి గౌరమ్మని చేసుకోవాలి అని చెప్పి జనరల్గా ఏ పూజ చేసినా కూడా గౌరమ్మ చేయకుండా చేయరేమో అనిపించింది. ఎందుకంటే రీసెంట్గా మా చిన్న బాబుకి అక్షరాభ్యాసం చేయించాము. అక్కడ కూడా ఫస్ట్ గౌరమ్మ చేయించి గౌరమ్మకి పూజ చేసిన తర్వాతే రిమైనింగ్ పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. సో నాకు అది గుర్తొచ్చింది ఒకసారి, సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే గౌరమ్మను కూడా చేసుకున్నాను నేను పసుపుతోటి చేసి. అలాగే ఏంటంటే ఇక్కడ ఉసిరికాయ, యాక్చువల్గా ఉసిరికాయతో కూడా దీపం ముట్టించాలి అని చెప్పారు. బట్ నాకైతే ఉసిరికాయ అయితే దొరకలేదు. సో ఉసిరికాయ దొరకలేదు అని చెప్పేసి నేనైతే ఆపేద్దాము అనుకోలేదు. సో ఇంట్లో అయితే నిమ్మకాయలు ఉండే, సో నిమ్మకాయతో ముట్టిద్దాము వాటి ప్లేస్లో అని చెప్పేసి నిమ్మకాయలు అయితే కట్ చేసి రసం అంతా తీసేసి ఇలా రివర్స్లో తిప్పేసి దాంతో అదొక ప్రమిదలాగా పెట్టేశాను అనమాట. జనరల్గా అయితే కొంతమంది ఏంటంటే ఈ పిండి దీపాలు కానీ లేదు అని అంటే ఇలా ఉసిరికాయ నిమ్మకాయ అలా ఏది లేకుండా జస్ట్ ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని రెండు ప్రమిదలలో పెట్టి పసుపు కుంకుమ పూలు అలాగే ముందే కింద పసుపుతోటి మొత్తం కూడా అలికి దానిపై ముగ్గు వేసుకున్నారు. సో నేనైతే దీంతో ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం ఏంటంటే పసుపుతో అలికి పిండితో ముగ్గేసాను అనమాట. మనం జనరల్గా ముగ్గుని ముగ్గు పొడి ముగ్గు పొడితో వేస్తాం కదా, అలా కాకుండా పిండితో వేసేసి కొన్ని పూలైతే ఆ ముగ్గు మీద చల్లుకున్న తర్వాత ఇలా నాలుగు వైపులా, అంటే నేనైతే ఐదు ప్ర ఐదు దీపాలు ముట్టించాలి అనుకున్నాను. రెండేమో పిండితో చేసిన ప్రమిదలు, రెండు ఉసిరికాయ ప్రమిదలు. యాక్చువల్గా అయితే కాకపోతే ఉసిరికాయ ప్రమిదలు దొరకలేదు కాబట్టి నేను నిమ్మకాయతో ప్రమిదలా చేసుకున్నాను. అలాగే మధ్యలో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి కదా, వాటిని వెలిగించాలి అనుకున్నాను. సో మొత్తం ఐదు అవుతాయి కదా అన్నట్లు ఇలా అయితే సెట్ చేసిన అనమాట. అది మిడిల్లో వచ్చేలాగా రిమైనింగ్ వన్ దాని చుట్టూరా పెట్టేసి పూలు అలాగే వాటికి కూడా పసుపు అత్తి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే పూలు అవన్నీ పెట్టిన తర్వాత గౌరమ్మకైతే పసుపు కుంకుమతో అర్చన చేసుకుంటూ ఓం గం గణపతే నమః అంటూ మనకి వీలైనన్ని సార్లు, అంటే నాకు వీలైనన్ని సార్లు, మా పెద్దోడు కామ్గా కూర్చున్నన్ని సార్లు, అలాగే మా చిన్ని బాబు ఏడవకుండా ఉన్నంతసేపు ఇలా అయితే కాసేపు అయితే పూజ అయితే చేసుకున్నాం అనమాట. గౌరమ్మకి గౌరమ్మకి ఫస్ట్ పూజ చేసుకొని దండం పెట్టేసేసుకున్నాము. సో గౌరమ్మ అంటే ఇక్కడ గణపతి దేవుడు అని చెప్పేసి నేను చూసిన వీడియోలో అయితే ఉందన్నమాట. జనరల్గా మనకి చాలా వరకు నాకు తెలిసిన వరకు అయితే ఏదైనా ఫస్ట్ మ్యారేజ్ అప్పుడు కానీ లేదంటే ఏదైనా పూజలు చేసినప్పుడు ఫస్ట్ గౌరమ్మ పూజ చేయిస్తారు కదా, లేకపోతే గణపతి దేవుడి పటమైన పెట్టించి గణపతికి పూజ చేయకుండా ఏ పూజ చేయరు అంటారు కదా. గణపతికి ఆది పూజ అంటారు కదా, ముందు చేయాల్సిన పూజ గణపతి దేవుడికి అంటారు కదా. సో మనం ఇలా గౌరమ్మలాగా పెట్టుకొని చేసినా అది గణపతి పూజ అంట. సో అందుకని ఖచ్చితంగా పూజ అయితే ఫస్ట్ అయితే చేసేసుకున్న తర్వాత ఫస్ట్ నేను మా పెద్దోడితోనే ఈ ప్రమిదలన్నిటి కూడా వెలిగించేసాను. యాక్చువల్గా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఇంట్లో అంటే ఫ్యామిలీలో ఒక్కరు వెలిగిస్తే సరిపోతుంది, అందరు వెలిగించాల్సిన అవసరం లేదు. సో అది ఎవరెవరి ఇష్టం బట్టి ఉంటుంది అనమాట. సో ఎలాగో నేను రెగ్యులర్గా మా ఇంట్లో అయితే నేను పూజ అయితే నేనే చేస్తాను మ్యాక్సిమం ఎప్పుడు చేసినా. అలా అని చెప్పి డైలీ చేసేదైతే చేయను, అంటే నిత్య పూజ అంటారు కదా అలా అయితే ఏం చేయను. నాకు కుదిరినప్పుడు నాకు వీలు పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇంక ఈరోజు అయితే మొత్తం ఆ పెద్దోడితోనే చేయించాను. బట్ మధ్యలో ఉన్న మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించడానికి కుటుంబ పెద్ద వెలిగిస్తే మంచిది అని చెప్పి అయితే నేను చాలా విన్నాను అనమాట. మ్యాక్సిమం రెగ్యులర్గా చేసే పూజ కూడా ఇంట్లో యజ ఇంటి యజమాని ముట్టిస్తే ఆ ఫలితం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ దక్కుతుందంట. అది చాలా మంచిది. మన ఇంట్లో గృహిణి చేసేదానికన్నా ఇంట్లో ఇంటి యజమాని ముట్టిస్తే చాలా చాలా మంచిదని చెప్పి, బట్ వాళ్ళకి కుదురుతుంది కుదరదు, వాళ్ళ వర్క్కి వాళ్ళ టైమింగ్స్కి పూజ చేయడం అనేది కొంచెం అంత చెప్పలేము కుదురుతుందని చెప్పేసి. సో అందుకని చెప్పి అలా కుదరని వాళ్ళకు కూడా ఇలా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు కలిపి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే సంవత్సరం మొత్తం వెలిగించిన ఫలితం ఉంటుంది అని అంటారు కదా అని చెప్పారు నేను చూస్తున్న దాంట్లో. సో అందుకని చెప్పి అది మాత్రం మా ఆయనతో వెలిగించి మిగతావన్నీ కూడా మా పెద్దోడితోనే వెలిగించాను అనమాట. ఆ వెలిగించిన తర్వాత ఇక్కడ అగరబత్తులు కాల్చేసి ధూపం హారతి అయితే ఇచ్చి అగరబత్తి ఉంటుంది కదా అది ఒకసారి దేవుడికి చూపించిన తర్వాత దాంట్లో పెట్టేసిన. నేను అగరబత్తి ఎప్పుడు ముట్టించినా ఇక్కడ దీంట్లో పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట, ఎందుకో తెలియదు నాకు. అంటే ఒక్కొక్కసారి అది పైనది అంతా కాలిపోయి ఉంటుంది కదా, అది వచ్చి చేయి మీద పడడం అలా జరుగుతూ ఉంటుంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా పెడదాము స్లోగా నిదానంగా అని చెప్పేసి అది పెట్టేసి, మళ్ళీ మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇక బుక్ నుంచి ఎక్కడ లాగుతారు నా టెన్షన్కి కొంచెం లోపలికనైతే పెట్టేసిన. మళ్ళీ అక్కడ మా పెద్దోడు కూడా కూర్చున్నాడు కదా ఎక్కడ అంటుకునిద్దు అని కొంచెం లోపలికి అయితే జరిపేసి ప్రసాదంగా అరటి పండ్లు అలాగే ఒక రూపాయి ఒక పువ్వు ఆకు ఒక్క తాంబూలం సమర్పిస్తారు కదా. ఒకవేళ వస్త్రం సమర్పించాలి అనుకుంటే ఉంటే జాకెట్ ముక్క, లేదు అని అంటే పత్తి ఉంటుంది కదా, పత్తిని ఇలా రౌండ్గా చేసేసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టేసి గౌరమ్మకి ఇస్తే వస్త్రం సమర్పించినట్లు అని చెప్పేసి నేను చూసిన వీడియోలో ఉంది. సో అలాగా చేసామన్నమాట. తర్వాత అంతా పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. అది కూడా మా పెద్దోడితోనే చేయించాను. వాడికైతే చాలా సరదాగా అనిపించింది. అదే అంటే ఈ ఫస్ట్ టైం కార్తీక పౌర్ణమి రోజే వీడు అంత ఓపికగా చేయడము, అలాంటిది నేను ఇంకా ఈరోజే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి అనుకోవడం అయితే భలే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. యాక్చువల్గా ఈ పూజ ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో తులసి చెట్లు ఉంటే తులసి చెట్టు దగ్గర అయినా చేసుకోవచ్చు, లేదు కుదిరితే టెంపుల్కి వెళ్ళి చేసినా మంచిది అని చెప్పి అయితే విన్నా. నాకైతే ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళడం అయితే కుదరలేదు. ఎస్పెషల్లీ మా చిన్ని బాబు ఒక్క దగ్గర ఉండట్లేదు అనమాట. వాడిని తీసుకుని టెంపుల్కి వెళ్ళి వాడి వెనకాల తిరుగుతూ ప్రశాంతంగా కూర్చొని చేసేంత గ్యాప్ అయితే ఉండదు. ఒక్కరు కూర్చోడానికి అక్కడ కష్ట కష్టంగా ఉంటుంది కదా, చాలా రష్ ఉంటుంది కాబట్టి, చాలామంది వస్తారు కాబట్టి ఈ రష్లో పిల్లల్ని తీసుకొని వాళ్ళు ఒక దగ్గర ఉండకుండా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ప్రశాంతంగా చేసుకోకుండా ఏదో హరీబరీగా దీపం ముట్టించేసామా వచ్చేసామా అన్నట్లు కాకుండా ప్రశాంతంగా ముట్టించుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అలాంటిది ఇంట్లో చేద్దామంటే ఇంట్లో అయితే నాకు స్పెషల్గా తులసి చెట్టు అయితే ఫస్ట్ నుంచి కూడా లేదనమాట. సో అందుకని చెప్పి నేనైతే ఎక్కడైతే ఏంటి దేవుడి గదిలోనే చేసుకుందాము, మన ఇంట్లోనే మన దేవుడి గదిలో చేసేసుకుందాము అన్నట్లయితే ఇక్కడైతే చేసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను.
సో అందుకని ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. అంటే నేను విన్న వీడియోస్లో అయితే మనము ఎక్కడ ఇలాంటి అంటే మన ఇంట్లో కానీ గుళ్ళో కానీ తులసి చెట్టు కాడ కానీ ఈ మూడిట్లో ఎక్కడైతే అక్కడ కుదిరితే చేసుకోవచ్చు అన్న దాంట్లో నేనైతే ఫస్ట్ గుడి అనుకున్నా. తర్వాత ఈవినింగ్కి కొంచెం కుదరలేదనమాట. సరే ఎక్కడైతే ఏంటి చేసుకోవాలి అనుకున్నాక తర్వాత ఆపొద్దు అని చెప్పేసి ఇంట్లో చేసుకుందాం అని చెప్పి ఇంట్లో అయితే చేసేసుకున్నాను అనమాట పూజ అనేది. ఇంకా మా పెద్దోడితో హారతి ఇప్పించేసి సాంబ్రాణి ధూపం కూడా చూపించేస్తున్నాను అనమాట. కుదిరితే ఇలా చూపించిన తర్వాత మనకి ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రం ఉంటుంది కదా, అది నూట ఎనిమిది సార్లు మనం మనసులో ధ్యానం చేసుకోవాలి. లేదు అంటే కొన్ని పారాయణ శివ స్తోత్రం కానీ ఇలాంటివి గణపతి స్తోత్రం కానీ ఇవి పారాయణ ఉండే బుక్స్ ఉంటాయి కదా, అవి కూడా చదువుకోవచ్చు అని అయితే నేనైతే విన్నాను అనమాట. వీడియో చూసినప్పుడు కార్తీక పౌర్ణమి పూజా విధానం వీడియో చాలా చూసాను అనమాట. మొదటిసారి చేస్తున్నాం కదా, ఎలాంటి తప్పులు చేయకూడదు, ముఖ్యంగా కరెక్ట్గా చేయాల్సిన ప్రాసెస్ని ఏమైనా మిస్టేక్ చేసి మళ్ళీ ఏమైనా అయిద్దేమన్న భయానికి చూసాను అనమాట. సో ఇవి కుదిరితే చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నామాన్ని జపించినా సరిపోతుంది నూట ఎనిమిది సార్లు అని చెప్తే, ఎలాగో నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి శివసూత్రం పారాయణ కానీ ఈ గణపతి పారాయణ ఇలాంటివి ఉన్నా సరే అవి ఎక్కువ టైం తీసుకుంటాయి. సో అంత టైం అయితే కూర్చోలేను. మధ్యలో ఒకసారి మొదలుపెట్టిన తర్వాత మధ్యలో అయితే లెక్కలేము, ఖచ్చితంగా మనకి టైం అనేది పడుతుంది, గంట సేపు కానీ గంటన్నర కానీ టైం తీసుకుంటుంది. సో అలా తీసుకుంటున్నప్పుడు ఏంటంటే మధ్యలో లేచి అలా వెళ్ళిపోవద్దు. మనం పూజ చేస్తున్నామంటే ఖచ్చితంగా అక్కడే మన మనసును కూడా అక్కడ లగ్నం చేసుకుని అక్కడే ఉండాలి. సైడ్కి వెళ్ళిపోయి మధ్యలో వచ్చేసి లేకపోతే పిల్లల్ని చూసుకుంటూ అటు మధ్యలోకి వెళ్ళిపోయి మళ్ళీ స్టార్ట్ చేసి అలా చేయకుండా ఇంకా నేనైతే ఈజీగా ఉండేది శివ పంచాక్షరి మంత్రం కాబట్టి అదైతే జపించుకున్నాను నాకు కుదిరినన్ని సార్లు. ఇంకా అలాగే మా పిల్లలు కూడా ఆశీర్వాదం తీసుకున్నారు అనమాట. ఇంకో ఆశ్చర్య విషయ విషయం ఏంటంటే నాకు ఈరోజు మా పెద్దోడు అసలు బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి చాలా అంటే చాలా ఆలోచిస్తాడు అనమాట. అంటే దండం పెట్టుకోవడానికి కాళ్ళకి అట్లాంటిది వాడు కూడా అసలు ఈ ఫస్ట్ పూజ అయిపోగానే దండం పెట్టుకుని అనగానే దండం పెట్టేసుకున్నాడు. నేను కూడా షాక్ అయ్యాను అనమాట. తర్వాత అదే అడుగుతున్నాను, ఇంత బ్లెస్సింగ్స్ అదే ఆశీర్వదించిన తర్వాత అదే నాన్న ఫస్ట్ నువ్వు వద్దు అనకుండా దండం పెట్టుకున్నావు అంటే కామ్గానే అవుతున్నాడు అనమాట, ఏం మాట్లాడకుండా. ఇంకా దేవుడి గదిలో కూడా చాలాసేపు అంటే చాలాసేపు కామ్గా కూర్చున్నాడు. కొంచెం మా చిన్నోడు అటు ఇటు విసిగిచ్చినా సరే మళ్ళీ కామ్ అయిపోయాడు అనమాట. కాకపోతే ఎత్తుకొని ఉండాల్సి వచ్చింది కాసేపు మాత్రం. లోపలికి రావడానికి గంట కోసము, హారతి కోసము, ఆ లోపల ఉన్నవి తీయడానికి చాలాసేపు అయితే ట్రై చేసి ఉండే మధ్య మధ్యలో, అందుకని అక్కడక్కడక్కడ వీడియో స్కిప్ అయినట్లు అనిపించింది. ఇంకా దీపం ముట్టించిన తర్వాత చాలాసేపు ఒక పావు గంట సేపు అయితే అలా కూర్చొని ఉన్నాము, చూసుకుంటూ అలా కూర్చుంటూ ఉన్నానమాట. చాలా బాగా ప్రశాంతంగా అనిపించుండే చాలాసేపు. ఎందుకంటే మనం ఎక్కడ నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే ఎక్కడ పూజ చేస్తున్నాము అనేది కాకుండా ఎలా చేస్తున్నాము అనేది మెయిన్గా ఇంపార్టెంట్ ఏమో అనిపించింది. సో హరీబరీగా చేసి అక్కడికి వెళ్ళి హరీబరీగా చేసిన దానికన్నా ఇంట్లో ప్రశాంతంగా పిల్లలతోటి వాళ్ళని పక్కన కూర్చోపెట్టుకొని, మెయిన్గా ఏంటంటే నాకు మా పెద్దోడికి తెలియాలి పూజలు ఏంటి అలా అని చెప్పేసి. ఎందుకంటే నేను చాలా వరకు వీడియోస్లో చూసింది ఇంట్లో అమ్మాయిల కంటే కూడా అబ్బాయిలు పూజ చేస్తే అంటే ఇంటి యజమాని ఒక ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా వాడు పెద్దగా అయిన తర్వాత వాడికి తెలియాలి పూజ ఎలా చేయాలి ఏంటి, వాడికి ఆ ఇంట్రెస్ట్ అనేది రావాలి, ఇప్పటి నుంచి వస్తే బెటర్గా అని చెప్పి మ్యాక్సిమం నేను పూజ చేసుకున్నా సరే వాడు స్కూల్కి వెళ్ళే ముందే పూజ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే వాడు రెగ్యులర్గా దేవుడు దండం పెట్టుకుని వెళ్ళినా సరే పూజ అనేది కొంచెం చూస్తూ ఉంటాడు, దీపం ముట్టేయడము ఇవన్నీ. టెంపుల్స్కి వెళ్ళడం అంటే ఒకప్పుడు దగ్గరలో ఉండే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు కొంచెం దూరము టెంపుల్స్ మేమున్న దగ్గర. ఎట్ the same time ఇద్దరు పిల్లలతో వెళ్ళడం కుదరట్లేదు అనమాట. వాడు కుదిరేదే సాటర్డే సండే రోజు హాలిడే హాలిడే. ఇంకా రిమైనింగ్ డేస్లో ఎప్పుడైనా వెళ్దాము, ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ టెంపుల్కి వెళ్దాము అంటే ఆ టెంపుల్స్ టైంలో ఏంటంటే ఫుల్ రష్ ఉంటుంది. ఆ ఫెస్టివల్స్ టైంలో టెంపుల్లో చాలా రష్ ఉంటుంది. ఆ రష్కి వీళ్ళని తీసుకొని ఆ లైన్లో వెయిట్ చేసి చాలా అంటే చాలా ఇబ్బంది అనమాట. ఒక దగ్గర ఉండరు, ఏడవడము, ఆ గాలాడక అంతసేపు నిల్చోలేక చాలా విసిగిస్తారు. కానీ మ్యాక్సిమం కుదిరినప్పుడు అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. తెలి మా పెద్దోడికి తెలియాలి, ఊహ తెలుస్తూ ఉంది కదా, సో టెంపుల్స్ పూజ ఇవన్నీ తెలియాలి అని చెప్పేసి. బట్ పూజ ఏమో అయిపోయిన తర్వాత కానీ ఆ రోజు పని మాత్రం చాలా ఉంటుంది. ఎన్నిసార్లు ఊడ్చినా ఊడవడము, తూడవడము, మళ్ళీ వీళ్ళకి స్నానాలు, ఇంట్లో పని, వంట, తినిపించుకోవడాలు చాలా అంటే చాలా రెగ్యులర్గా డే దానికన్నా ఫెస్టివల్స్ రోజు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, డబల్ ఉంటుంది అనమాట ఆ రోజు పని అయితే. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలతోటి ఇలాగ టపాకాయలు కాల్పిద్దామని చెప్పి నా దగ్గర ఓన్లీ ఇంట్లో పాపిట్స్ అవి ఉన్నాయి, సో కాల్పిద్దాం కాసేపు వాళ్ళకి సరదాగా ఉంటుంది అని చెప్పి బయటకైతే తీసుకొచ్చేసాము. యాక్చువల్గా ఇంటి ముందు సెల్లార్లోనే కాల్పిచ్చేద్దాము, బయట కొంచెం చీకటి చీకటి ఉందన్నమాట. సో ఇంకెవ్వరూ లేరు, ఎట్ the same time చుట్టూ చెట్లు, చీకటి ఉంది, కొంచెం భయం వేసింది. సో ఇంట్లో సెల్లార్లో కాల్పించేద్దామా అన్న థాట్ అయితే ఉండే. తర్వాత ఉంటే వద్దు మమ్మీ మేము బయట కాలుస్తామని చెప్పి మా పెద్దోడు అన్నాడు. సరే ఇంకా వాడి ఇష్టం అని చెప్పేసి బయట గేట్ లైట్లు ముందు లైట్స్ ఉంటాయి కదా అవన్నీ వేసేసి బయటైతే కాల్పిస్తాము. మా బుడ్డిగాడేమో చెప్పులు లేకుండా అసలు రానే రాడు బయటికి. ఇంకా ఇంటి బయట కాలు పెట్టినా సరే, లేదా ఇంట్లో కూడా ఒక్కొక్కసారి చెప్పులు వేసుకొచ్చుకొని ఆడుకుంటాడు. అలాంటిది ఈ టపాకాయల హడావుడిలో చెప్పులు వేసుకోలేదనమాట. చెప్పులు వేసుకోమన్నా కూడా అసలు ఒప్పుకోవట్లేదు, ఫస్ట్ ఆడుకోవాలి అన్న దాంతో. ఇంకా అవేమో ఇసిరేస్తున్నాడు, అవి టప్ టప్ అనట్లేవు, అంటే విసిరి కింద కొట్టకుండా విసిరేసేస్తున్నాడు అనమాట. ఒక్కొక్కసారి అందులో పక్క ముందు మట్టిలో పడిపోవడము, లేకపోతే ఇలా విసిరినప్పుడు తగలపోవడము, టప్ అనకపోవడము, వెళ్ళి వాటిని వెతుక్కుంటూ ఉన్నాడు అనమాట. టప్ అనట్లేదు, ఎక్కడ పడిపోయిందా ఎక్కడ పడిపోయిందా అని. ఇంకా మళ్ళీ కనిపిస్తేనేమి ఇవ్వడం, కనిపించకపోతే సర్లే ఇంకా పోతే పోయింది చీకట్లో ఎందుకు రిస్క్ తీసుకోవడం అని వదిలేయడము. కానీ భలే ఎంజాయ్ చేసాడు మా బుడ్డిగాడు. చిన్నప్పుడు మా పెద్దోడు కూడా ఎంత ఇష్టంగా కాల్చేవాడు. అంటే ఫెస్టివల్ అనే కాదు, నార్మల్ టైంలో కూడా ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైం అయినా ఆఫ్టర్నూన్ టైం అయినా వాడికి ఎప్పుడైనా సరదాగా ఆడుకోవాలి అనిపించినప్పుడు మాత్రం ఈ టపాకాయలు కొంటే బాగా ఆడుకునేవాడు. అంటే విసిగిచ్చేవాడు కాదనమాట టపాకాయలు ఆడుకుంటూ ఉంటుంటే. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో పరమాన్నం ఉంటుంది కదా, అది కొంచెం ఉంది. సో ఎందుకు దేవుడి ప్రసాదం వేస్ట్ చేయడము అన్నట్లు నేనైతే తీసుకొచ్చుకొని తిందామా అని చెప్పి తెచ్చుకున్నానా. ఇంకా మా బుడ్డిగాడు వచ్చాడు, ఇంకా గిన్నె పట్టుకొని మమ్మీ ఆమనుకుంటూ వచ్చినోడు బాగానే తిన్నాడు అనమాట. అది కూడా అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టించుకొని మళ్ళీ తినడము. తిన్ ఎంత ఎంత లోపలికి వెళ్ళిందో అంత కింద పడేసాడు ఇంటి చుట్టూ. అంటే ఒక దగ్గర కూర్చొని తినలేదనమాట, తిరుగుతూ ఉన్నాడు కదా ఇంట్లోకి బయటికి హాల్లోకి, మొత్తం హాల్ నిండా కిచెన్ వరకు ఇలా లైన్గా వాడు ఎక్కడి వరకు అయితే నడిచాడో అంతవరకు పడిపోయిందనమాట. సర్లే ఎలాగైతే ఏంటి కొంచెమైనా తిన్నాడు కదా అని చెప్పి ఒక హ్యాపీనెస్ అంతే. ఇంకా ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే వన్ వీక్ తర్వాత లిటరల్లీ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా వన్ వీక్ అసలు ఫుడ్ తీసుకోలేదన్నమాట. ఓన్లీ పాలు, చిన్న చిన్న ఫ్రూట్, అది కూడా కొంచెం కొంచెంగా తినడము. వన్ వీక్ తర్వాత బాగా సెట్ అయ్యాడు అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం తింటూ ఉన్నాడు. అదొకటి హ్యాపీగా అనిపించుండే. మార్నింగ్ వచ్చేసి పులిహోర తిన్నాడు, కానీ పరమాన్నం అయితే వద్దన్నాడు. కొంచెం తినగానే వద్దు అనేసాడు అనమాట. బట్ పులిహోర మాత్రం చాలా ఇష్టంగా తిన్నాడు మార్నింగ్ టైంలో. ఇప్పుడేమో ఇంకా ఈవినింగ్ టైంలో ఏమో పరమాన్నం తింటూ ఉన్నాడు అనమాట. కానీ ఫెస్టివల్స్ రోజు ఏంటి అంటే మ్యాక్సిమం ప్రసాదాలు అవి ఉంటాయి కాబట్టి కర్రీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. ఒకవేళ కర్రీ చేసినా కూడా పప్పు చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ వంటలు అనేవి ఆ టైంలో ఎక్కువైపోతాయి. మార్నింగ్ ప్రసాదాలు చేయడము, రెడీ చేసుకోవడము, మళ్ళీ పూజ చేసుకోవడం, ఇవన్నీ టైం తీసుకుంటాయి కాబట్టి పిల్లలు విసిగిస్తూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం పప్పు కానీ లేదంటే ఒక పూటకు మాత్రం లెమన్ రైస్ కానీ పులిహోర కానీ పరమాన్నం ఈ నైవేద్యాలు ఉంటాయి కదా, ఈ నైవేద్యాలతోటే మన ఒక పూట భోజనం అయితే అయిపోయిద్ది మ్యాక్సిమము. ఇంకా నెక్స్ట్ పూటకి అంటే పూజ అంతా అయిపోయి నైవేద్యాలు అవన్నీ ప్రసాదాలన్నీ తిన్న తర్వాత మళ్ళీ ఒక నెక్స్ట్ ఆలోచిస్తాను అనమాట, ఏం ప్రిపరేషన్స్ చేయాలి ఏంటి అని చెప్పేసి దాన్ని బట్టి. సో కొంచెం తొందరగా అయిపోయాయి తీసుకో చేయడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే తొందరగా అయిపోతే ఏంటంటే మనకి అప్పటికే ఒళ్ళలిసిపోయి ఉంటుంది. ముందు రోజు ప్రిపరేషన్స్, పూజకు కావాల్సినవి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి సర్దేసి పెట్టేసుకోవడము, తూడ్చేసుకోవడము, మళ్ళీ మార్నింగ్ పూజ చేయడము, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇల్లు ఊడ్చి తూడ్చి పిల్లలకి స్నానాలు పోసి మనం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజ చేసుకొని, ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి మ్యాక్సిమం వంట అనేది చాలా సింపుల్గా చేసుకుంటే అప్పటికే ఒళ్ళలిసిపోయిద్ది. సో ఇంకా మరీ హెవీగా వంట అవి ఇవి అని పెట్టేసుకోకుండా సింపుల్గా పప్పు కానీ లేదంటే తొందరగా అయిపోయే కర్రీస్ ఏమైనా ప్రిఫర్ చేస్తారనమాట. సో అలా వాళ్ళకైతే తినిపించేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాము. మా చిన్ని బాబు కూడా కొంచెం అక్కడ కూర్చుంటే బాగుండు అనిపించింది, కొద్దిసేపు కూర్చున్నాడు. తర్వాత కొద్దిసేపు మాత్రం ఆడుకున్నాడు, ఒక దగ్గర లేడు. బట్ నైట్ మాత్రం ఇలా పా పౌర్ణమి రోజు చందమామ నిండుగా ఉంది కదా, అది చూస్తూ వీళ్ళైతే కాసేపు అయితే ఒక అరగంట సేపు అలాగా ఆడుకున్నారు. అరగంట తర్వాత మళ్ళీ లోపలికి తీసుకొచ్చి మళ్ళీ డిన్నర్ అయితే తినిపించి పడుకోబెట్టేశాను. సో ఫెస్టివల్ రోజు పనితో పాటు నిద్ర కూడా లేట్ అయిద్ది అనమాట. వీళ్ళని తిని వాళ్ళు ఆడుకొని వాళ్ళని పడుకోబెట్టేసి తినిపించేసి పడుకోబెట్టేపాటికి జనరల్గా ఉన్న టైం కన్నా కొంచెం లేట్ అయితే. ఇంకా ఈ రోజు ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు గురునానక్ జయంతి అంట. మా పెద్దోడికి గురునానక్ జయంతి కాబట్టి హాలిడే ఇచ్చారనమాట. సో ఫెస్టివల్ రోజు వాడికి హాలిడే ఇవ్వడం వల్ల నాకు రెండు పూట్లు కూడా మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా రెండు పూట్లు ప్రశాంతంగా పూజ చేసుకోవడం అయితే కుదిరింది. సో వీడికి హాలిడే అంతే, మా పెద్దోడికి హాలిడే లేకపోతే నేను వాడు స్కూల్కి వెళ్ళే లోపే పూజ చేసేసి, వాళ్ళు లేచే లోపే మ్యాక్సిమం పూజ చేసేసి ఓన్లీ దండం పెట్టుకొని పంపించేదాన్ని, దండం పెట్టుకోమని స్కూల్కి పంపించేదాన్ని. కానీ హాలిడే కాబట్టి వాడు వాళ్ళు లేచిన తర్వాత ఇవన్నీ ముందే అరేంజ్ చేసి వాళ్ళు లేచిన తర్వాత వాడితో చే వాడు చూడాలి పూజ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు లేచిన తర్వాత చేద్దామని చెప్పి నేనైతే ఈరోజు అయితే పూజ చేసేసుకున్నా మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా. మార్నింగ్ వీడియో కూడా నేను తర్వాత ఎడిట్ చేసి నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను. Thanks for watching.